గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
జపములు తపములు సలుపును విపరీత స్మరణ జేయు వేదాంతార్థంబ పరిమితంబుగ చెప్పును. కపటాత్ముండు శిష్యకోటిగని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. అపకీర్తి చేతల కదరినట్లగుపడి ఉపముచే బ్రతుకుచూనుండు లోకులు తన్నుగని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు. జపములు తపములు సలుపును. వాడు జపాలు చేస్తుంటాడు, తపస్సు చేస్తుంటాడు, అదేమిదేమనంటే గుళ్ళకు పోయి కొబ్బరికాయలు కొడుతుంటాడు, యజ్ఞయాగాదులు చేస్తుంటాడు, ఇవన్నీ చేస్తుంటాడు. చేస్తూ విపరీత స్మరణ చేయు, నువ్వు కనపడంగానే ఆ మాల పట్టుకొని జయ గురుదేవ జయ గురుదేవ జయ గురుదేవ జయ గురుదేవ మాల తిప్పుకుంటుంటాడు. వేదాంతార్థంబ పరిమితంబుగా చెప్పును. అక్కడ ఉన్నదానిని ఉన్నట్టుగా చెప్పడు. ఏదైతే ఒక శ్లోకాన్ని చదువుతాడో ఆ శ్లోకానికి అనేక అర్థాలను తీసుకొచ్చి నువ్వు మెచ్చుకోవాలనే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కపటాత్ముడు శిష్యకోటిగని మెచ్చు కొరకు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడు? శిష్యులు అతనిని బాగా మెచ్చుకోవాలి అని చేస్తుంటాడు. మెచ్చి ద్రవ్యమునిచ్చు కొరకు. ఆ మెప్పెందుకయ్యా అంటే డబ్బు కోసమే. ఈయన ఎంత బాగా చెప్తున్నాడో, గురువు గారు ఎంత కష్టపడిపోతున్నాడో, కాబట్టి ఆయనకి డబ్బున్నా పంపించకపోతే ఎలా కుదురుతుంది అని చెప్పి ఒక ప్రయత్నం చేసి ఆయనకి డబ్బుని అందిస్తారు అనేటువంటిది వాడి ఆశ. కాబట్టి మెచ్చి ద్రవ్యమును ఇచ్చు కొరకు అపకీర్తి చేతాల కదిరినట్లగుపడి.
ఏదన్నా కీర్తి రహితమైనటువంటి యొక్క కార్యక్రమాలు ఏవైనా ఉండి అతను చేస్తుంటే అతను చేయడానికి భయపడుతున్నట్లుగా అతను ప్రవర్తిస్తాడు. తల్లిదండ్రికి అన్నం పెట్టాలి, వాళ్ళని గౌరవించాలి అని చెప్పాలనుకోండి. ఇప్పుడు నేను నా తల్లిదండ్రులకే అన్నం పెట్టను, అట్లాంటిది నేను నీకెలా చెప్తాను నీ తల్లిదండ్రులకి నువ్వు అన్నం పెట్టు అని? అదేమంటే మా ఆవిడ వినదయ్యా, నన్నేం చేయమంటావు, నువ్వు కూడా అట్లా ఉంటే ఎట్లా అంటే కుదరదు కదా. కాబట్టి కొడుకైనటువంటి వాడు తల్లిదండ్రులని ఆదరించి వారి మంచి చెడ్డలని చివరిదాకా చూడాల్సిన ధర్మం ఉన్నప్పుడు నా భార్య ఒప్పుకోవట్లేదు కాబట్టి నా కూతురు ఒప్పుకోవట్లేదు, నా కోడలు ఒప్పుకోవట్లేదు అని చెప్పేటువంటి వంకలు ఏవైతే ఉన్నాయో ఇవి గురువుకి ఉండకూడదు. కాబట్టి గురువు అయినటువంటి వాడు స్ట్రైట్గా ఉండటానికి ఇష్టపడాలండి. తాను చేసేదాన్ని మభ్యపెట్టి చెప్పడానికి ఇష్టపడకూడదు. తను ఏదైతే చేస్తున్నాడో అది 10 మందికి పబ్లిక్గా ఉండాలి. అందుకని ఇతను అవి చేస్తూ వాటికి అతను భయపడుతున్నట్లుగా నటిస్తాడండి. దానికి భయపడుతున్నట్లు నటిస్తాడు. అలా అపకీర్తి ప్రచారమై చిట్ట చివరికి ఇతనిని గురువుగా అంగీకరించరేమోననేటువంటి భయం. కాబట్టి ఇతన్ని మెచ్చుకోవాలి, ఇతన్ని మెచ్చుకొని వాళ్ళందరూ కూడా డబ్బు ఇవ్వాలి అనేటువంటి ఆశతోటి ప్రవర్తిస్తూ ఉంటాడండి. గురువు ఏదైతే చెబుతున్నాడో, లేదు నువ్వు ఎవరికైతే నీ సాటి వారికి నువ్వు ఒక మాట చెప్తున్నావో ఆ మాట నువ్వు ఆచరించకుండా వాళ్ళకి చెప్పటానికి నువ్వు సిగ్గుపడాలి. అంతేకాని అదేదో గొప్ప ఘనకార్యంగా నేను చేయకపోయినా మీరందరూ చేయాలి, నేను చెప్పేది వినాలే కానీ నేను చేసింది నువ్వు చేయకూడదు అని చెప్పకూడదండి గురువు. కొంతమంది గురువులు ఏం చెప్తారంటే, నేను చెప్పింది ఏదైతే ఉందో దాన్ని ఆచరించు, నేను చేసింది నువ్వు చేయబాకంటారండి. ఎందుకంటే మనకు రాముడు కృష్ణుడు ఇద్దరిని తీసుకున్నప్పుడు రాముడు ఏదైతే ఆచరించాడో అది ఆచరించాలి, కృష్ణుడు ఏదైతే చెప్పాడో దానిని మాత్రమే చెయ్యాలి అని మనకి ఈ పెద్దలు నీతి కథలు చెప్తారండి. నా గురువైన వాడికి అది లక్షణం కాదు. గురువైన వాడు యద్యదాచరతి శ్రేష్ఠ అని, శ్రేష్ఠుడైన వాడు కాబట్టి వాడు ఏదైతే ఆచరిస్తాడో దానినే చెప్పాలి. నువ్వు అబద్ధాలు చెప్పేటప్పుడు నువ్వు సిగ్గుపడాలి. నీవు ఆచరించనిది ఏదీ ఎవరికి చెప్పకూడదు. నువ్వు ఆచరించిందే చెప్పాలి. నీకు అనుభవంలో ఉన్నటువంటి మాటలని మాత్రమే గురువులకి శిష్యులకి బోధించాలి. అపకీర్తి చేతల కదిరినట్లగుపడి ఉపమూచే బ్రతుకుచు ఉండు లోకులు తన్ను కని మెచ్చు కొరకు మెచ్చి ద్రవ్యమునిచ్చు కొరకు. లోకులు ద్రవ్యాన్ని ఇవ్వాలి అనేటువంటి భావనతోటి వీడు బ్రతుకుతూ ఉంటాడు. ఇటువంటి యొక్క బ్రతుకు నీకు ఉండకూడదు. నువ్వు అలా జీవించకూడదు. నీవు స్వచ్ఛంగా ఉండాలి. నీ నోట్లో నుంచి వచ్చేటువంటి మాట అవతల వాడికి ఆదర్శంగా ఉండాలి. నీవది ఆచరించినదై ఉండాలి. అట్లానే నువ్వు ప్రతి మాటని నీ అనుభవపూర్వకంగానే చెప్పాలి. ఇది గురువుకి కాదండి, శిష్యుడికి కూడా ఉండాలి అని చెప్పడం ఇక్కడ సత్శిష్యుని లక్షణాలు ఇవి. గురువుకి ఉండాలి, అప్పుడే శిష్యుడు అలా ఉంటాడు. యథా గురో తథా శిష్య అని, గురువు ఎట్లాంటి వాడైతే శిష్యులు అలాంటి వాళ్ళే అవుతారు. కాబట్టి శిష్యుడు ఆ విధంగా ఉండాలి అంటే గురువు దానిని ఆచరించాలి అని అర్థం. కాబట్టి గురుమూర్తికెదురహంకృతి తొరకున్నను దొంగ త్రోవ తొక్కిన చెవులన్ గురునింద వినిన చేసిన నరునకు పరిపూర్ణ బోధ అలవి ఏ తెలియ కూడదు వాని తెలియక కలియా.
గురుడు తెల్పనిదే పుస్తక రీతి చే పూర్ణమరసి తినని ఎంతో మురిసినా నీ బోధ అలవి ఏ తెలియా కూడదు వాని తెలియక కలియా. ఇక్కడ ఆయన నిర్దిష్టంగా ఒక మాట చెప్పదలుచుకున్నాడండి. గురుమూర్తికి దురహంకృతి దొరకున్నను. గురువుగారు చెప్పేది వినకుండా ఆయన ఎదటబడి శిష్యుడే మాట్లాడుతుంటాడండి అహంకారంతో. గురువు చెప్పేది వినడానికి ప్రయత్నం చేయడు. తను ఎంత తెలుసుకున్నాడో, తను ఎంత తెలుసుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడో అని ఎంత కష్టపడుతున్నాడో అని గురువుగారు అనుకోవాలని చెప్పి తన ప్రవర్తన చెప్పుకుంటుంటాడు. అలా చెప్పుకుంటూ ఇంకా ఏం చేస్తాడు? దొరకొన్నను దొంగ త్రోవ తొక్కిన చెవులన్. ఇంకా వీడేం చేస్తాడు? గురువుగారు చెప్పిందేమో పక్కన పెట్టేస్తాడు. పక్కన చెప్పుకునేటువంటి వాళ్ళందరి మాటలు విని వీడు గురువుగారికి పాఠం చెప్తుంటాడు. వీడు 10 మంది దగ్గర విని ఆ 10 మంది మాటల్ని తన సొంత మాటలుగా ప్రదర్శించి అది తన అనుభవంగా ఉన్నట్టుగా చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉన్నందువల్ల ఈ వినే వాళ్ళందరూ కూడా తనని చాలా గొప్పవాడు అనుకోవాలనేది వాడి ఉద్దేశం. గురువుగారు ఇలా చెప్పారు అన్నావు అనుకో, నీ మీద నింద ఉండదు. అందుకనే చెప్పాడు, నేరనన్నవాడు నిరజాణ మహిలోన నేర్తునన్నవాడు నింద చెందు. నాకు అన్నీ తెలుసు, నేనే దీనిని కనుక్కున్నానండి, నా ఆలోచన ప్రకారం నేను ఇలా చెప్తున్నానని నువ్వు ఎప్పుడైతే అన్నావో, అవతల వాడు తెలివిగలవాడే ఒక ప్రశ్న వేస్తే నీకు చిన్నప్పుడు దాగిన ఉగ్గుబాలు గుర్తొస్తాయి. నీకు తెలిసిన విషయమైనా తెలియని విషయమైనా నువ్వు గురువుగారి దగ్గర విన్నావు, గురువుగారి దగ్గర విన్నానండి అని చెప్పు. లేదు ఫలానా ఎంకాయమ్మ దగ్గర విన్నాను, ఆ ఎంకాయమ్మ నాకు ఇలా చెప్పిందండి అని చెప్పు. దానివల్ల నీకు నష్టం లేదు. ఎందుకనంటే నాది కాదు ఆ మాట, వాళ్ళది ఆ మాట. వాళ్ళ మాటని నేను తాత్కాలికంగా విన్నాను, అదే మాట నీకు చెప్తున్నాను, దీంట్లో ప్రాబ్లం లేదండి. ఇది నా మాట అని నువ్వు ఎప్పుడైతే అన్నావో అప్పుడే నీకు సమస్య మొదలవుతుంది. కాబట్టి గురునింద వినినా చేసిన నరునకు పరిపూర్ణ బోధ అలవియే తెలియా. ఇటువంటి నరుడికి ఈ గురుబోధ తెలియడం అనేది చాలా కష్టం. ఎవరైనా తన గురువుని విమర్శిస్తున్నప్పుడు వినకూడదండి. అలా వినాల్సి వస్తే సామర్థ్యం కలిగిన వాడివైతే ఆ నింద చేస్తున్నటువంటి వాడి నాలుక కత్తిరించేయి, లేదు వాడి తల నరికేయి. ఈ రెండిటికి నీకు సామర్థ్యం లేకపోతే నువ్వు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవాలే కానీ నువ్వు వాడి మాటల్ని ఏం చేస్తామండి ఆయన అంతే అని అనుకుంటూ ఆ గురు నిందలు వినకూడదు. గురు నింద వినినా చేసినా గురువుని నీవుగా నిందించకూడదు. ఇంకొకటి, గురువుని ఏకవచనంతో ప్రయోగించకూడదండి. నువ్వు నువ్వు అని గురువుని ఎప్పుడూ మాట్లాడకూడదు. అట్లానే గురువుని పేరు పెట్టి పిలవకూడదు. కాబట్టి నువ్వేం చెప్పాలి? మా గురువు గారండి, ఆయన మాకు చెప్తున్నారండి, మాకు ఇలా చెప్పారు, మేము ఇలా చెప్తున్నాం అని చెప్పాలే కానీ నువ్వు ఏకవచన ప్రయోగంతో ఆయనని మాట్లాడటం అనేది ఆయనని అవమానించినట్లుంటుంది. కాబట్టి నీ మనసులో కల్మషం ఉంది అని అర్థం. నీ గొప్పని నువ్వు చెప్పుకుంటానికి నువ్వు ఆయనని పేరు పెట్టి పిలుస్తున్నావు. దానివల్ల నీకు విద్య అనేటువంటిది త్వరగా వంటబట్టదు. అలవియే పరిపూర్ణ బోధ అలవియే తెలియా.
అటువంటి వాడికి ఎన్నిసార్లు ఈ పరిపూర్ణ బోధ చెప్పినా ఆ బుర్రకి ఎక్కదు అంటాడు. కూడదు వాణ్ణి తెలియక కలయా, అటువంటి లక్షణాలున్నటువంటి యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాడిని పొరపాటున కూడా దారిలో ఎదురుపట్టం కూడా చేయకూడదు అంటాడు. లేదు రాత్రి నిద్రపోతున్నప్పుడు నాకు కలలో కనిపించాడండి అని అన్నా కానీ చటుక్కున ఆ కలలోంచి మేల్కొని వాడి మొహం చూడటం మానేయాలి అంటాడు. అంటే గురునింద విన్నా, గురువుని సేవించకుండా దొంగత్రోవలు త్రొక్కినా, పరిపూర్ణ బోధ విన్న తర్వాత ఆ పరిపూర్ణ బోధ ఇక నాకు వచ్చేసింది కాబట్టి నేను గురువుగారి దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు అనుకునేటువంటి యొక్క శిష్యుడైనా, ఇటువంటి యొక్క దొంగత్రోవలు తొక్కేటువంటి వీళ్ళ మొహాన్ని కలలో కూడా చూడకూడదు అని ఈ అహంకార ప్రవృత్తులని ప్రదర్శిస్తున్నటువంటి వాడికి విద్య ఎలా వస్తుంది? గురుడు తెల్పనిదే పుస్తక రీతిచే పూర్ణమరసితీనని. గురువుగారు ఆయన చెప్పింది ఏదో ఆయన చెప్పాడు, కానీ పుస్తకం చదివి నేను చాలా విషయాలు తెలుసుకున్నానండి. నిజంగా కందార్థాలు చదివిన తర్వాత నాకు అన్నీ తెలిసిపోయినాయండి. దీక్షితీయం చదివాను, అసలు నాకు తెలియని విషయమే లేదు. కాబట్టి నేను అన్నీ తెలుసుకున్నాను. కేవలం ఏదో గురువుగారు నాలుగు మంత్రాలు మాత్రమే చెప్పాడు అనేటువంటి యొక్క విధి విధానం ఏదైతే ఉందో ఇది పనికొచ్చేటువంటిది కాదు. కాబట్టి గురుడు తెల్పనిదే పుస్తక రీతి చే పూర్ణమరసి తినని ఎంతో మురిసినా నీ బోధ అలవి ఏ తెలియా. నువ్వు ఎంత ఆనందపడ్డా, నాకంతా తెలిసిపోయింది, నాకంతా తెలిసిపోయింది అని నువ్వు ఎంత ఆనందపడ్డా, పూర్ణ బోధ అనేటువంటిది నీకు తెలియపడదు. నీకు విషయం అర్థమైందని నువ్వు అనుకున్నంత మాత్రాన అది నీకు అర్థమయ్యేది కాదు. కుదరాదు వాణ్ణి తెలియక కలియా, వాడిని పొరపాటును కూడా కలలో కూడా నువ్వు వాడిని కలుసుకోకూడదు, కలలో కూడా కలుసుకోకూడదు. కాబట్టి నాలుగు శుశ్రూషణంబులు లోలతగా వించుకొనుచు లోకాతీతంబాలోకించియు గురునిచే ఈ లోకము జోలి విడువు ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువ కన్నా. కీలు తెలియని చదువు చాలా చదివేదెందుకు, చాలించి నీ విట్టి కీలు తెలిసితివేని ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువ కన్నా. నాలుగు శుశ్రూషణంబులు లోలతగా వించుకొనుచు, గురువుకి నాలుగు సేవలు చేయాలి. ఈ నాలుగు సేవలు స్థాన, అంగ, భావ, ఆత్మ శుశ్రూషలు. ఈ స్థానాంగ భావాత్మ శుశ్రూషలని లోలతగా చేయాలి. అంటే నీవు సంపూర్ణంగా ఆయనకి విధేయుడవై చేయాలి. ఆయనకి లొంగిపోయి నేను చేస్తున్నాను అనేది లేకుండా ఆయనకి సేవలు చేస్తూ ఆయన భావం ఏదైతే ఉందో ఆ భావనకి సంబంధించినటువంటి మాటలని అడుగుతూ ఆయన మనస్సులో దేనినైతే పరమాత్మగా గుర్తించారో దానిని నువ్వు తెలుసుకొని దాన్ని ధ్యానం చేసుకుంటూ ఉండటానికి ప్రయత్నం చేయి. ఆయనకి స్థాన శుశ్రూష, అంగ శుశ్రూష, ఆత్మ శుశ్రూష, భావ శుశ్రూష ఈ నాలుగిటిని చేస్తూ లోలతగా వించుకొనుచు లోకాతీతంబాలోకించియు.
ఈ లోకాలకు అతీతంగా ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపమే ఈ గురువుగా భావించి గురునీచే లోకము జోలి విడువు మింతే చాలన్నా. ఈ గురుని యొక్క బోధ వల్ల ఈ లోకాన్ని వదిలిపెట్టు, అంటే ఎరుకని వదిలిపెట్టు అని. ఇంతకంటే నువ్వు చేయాల్సిన పనేమిలే. నీతో కూడా ఇది మరువ కన్నా. కాబట్టి నీతో సహా ఈ జగత్తంతా ఏమీ లేకుండా పోయేదాకా అలా సేవ చేస్తూ ఉండటమే నీ యొక్క గురుధర్మం. ఇంతకన్నా నువ్వు సాధించాల్సిందేమీ లేదు. కీలు తెలియని చదువు చాలా చదివేదెందుకు? అసలు ఈ మర్మము నిన్ను నువ్వు వదిలిపెట్టే మర్మము తెలియనటువంటి యొక్క అష్టోత్తరాలు, సహస్రనామాలు, పురాణాలు, ఇతిహాసాలు, భాష్యాలు ఎందుకు ఇవన్నీ నీకు? చాలించి నీ విట్టి కీలు తెలిసితివేని. ఇవన్నీ వదిలేసి, ఇవన్నీ వదిలి అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ఆ గురువు పాదాలని ఆశ్రయించి, అయ్యా మీరు తప్ప నాకు వేరే దిక్కు లేదు, మీ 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 పాదాలు పట్టుకొని మీకు సేవ చేస్తున్నాను, మీరు ఏం చెప్తే నేను అదే చేస్తాను అని గనక ఆయన సరెండర్ అయ్యి ఉన్నట్లయితే ఆ గురువు వాడి సేవని చూసి, అయ్యో పాపం వీడికి చదువు రాదు, మరి వీడి విధంగా సేవ చేస్తున్నాడని వాడికి తేలిక మార్గంలో ఆ పరమాత్మని చేరేటువంటి మార్గాన్ని ఆయనే చెప్తాడు. వేమన చెప్తాడండి, చదివి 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 చచ్చిరిందరు చావు మాన్పగరాని చదువులేలా అని. చావు అనేటువంటిది లేకుండా చేయలేనటువంటి చదువులు ఎన్ని చదువులు చదివినా ఉపయోగం ఏముంది? కాబట్టి చాలా చదివెందుకు చాలించి నీ విట్టి కీలు తెలిసితివేని, ఇంతే చాలన్నా నీతో కూడా ఇది మరువ కన్నా. కాబట్టి నీతో సహా ఇవన్నీ పోయేదాకా నీవు ఈ యొక్క మర్మాన్ని మర్చిపోకుండా ధ్యానం చేస్తూనే, అంటే గురుబోధని ఆచరిస్తూనే ఉండాలి. దేశికుని చరణ తీర్థము కాశీ గంగయని గురుని కనుగొన్నను విశ్వేశ్వరుండని అతడు తనకు ఉపదేశంబునరించినట్టిదే తారకంబని మనసందు తానీ తీరునగని ఏ సీమయందున్న కాశీ ప్రయాగారామేశుని పురమై ప్రకాశించు ఆ సీమ ఇదే తారకమని మనసందుతా ఈ రీతిగాగని. ఇక్కడ దేశికుడి అంటే గురువుగారి యొక్క పాద పద్మాల నుంచి వెలువడినటువంటి యొక్క, అంటే పాద పద్మాలు కడిగినప్పుడు వచ్చే ఆ నీరు ఏదైతే ఉంటుందో ఆ నీరు తల మీద చల్లుకోవటమే కాదండి, దానిని తీర్థంగా తీసుకోవాలి అంటారు. అందుకనే పంచామృతాలతోటి గురువుకి పాదాభిషేకం చేసిన తర్వాత ఆ ద్రవ్యాన్ని అంతా తీసి పక్కన పెట్టి మళ్ళీ అందరికీ తీర్థంగా ఇస్తారండి. ఇక్కడ గురువుగారి కాళ్ళు కడిగిన నీళ్లు నేను త్రాగటం ఎందుకు అనే దానికి మీకు ఒక విషయం తెలియాలండి. అసలు గురువు కాళ్ళకి ఎందుకు దండం పెట్టాలి అంటే, గురువుగారు ఆలోచించేటువంటి ఆలోచన విధానాలు ఏవైతే ఉన్నాయో ఇవంతా ఆయన శరీరం నిండా కూడా నిండి ఉంటాయండి. ఆ శరీరం నిండా కూడా అదే ఆలోచన ఉంటుంది. అంతేకాకుండా ఈ కాలి బొటన వేళ్లలోకి అగ్నినాడులని వస్తాయండి. వీటిని అగ్నినాడులు అంటారు. ఈ అగ్నినాడులైనటువంటి యొక్క ఈ బొటన వేళ్ళు సహస్రారంలో నుండి డైరెక్ట్గా వస్తున్నటువంటి ఆ పరమాత్ముని ఆలోచన విధానమైనటువంటి అగ్నితోటి తప్తత చెంది ఉంటాయి.
అందుకని గురువుగారి కాళ్ళకి దండం పెట్టేటప్పుడు ఆ బొటన వేళ్ళు పట్టుకొని దండం పెట్టాలండి. అట్లానే గురువుగారి కాళ్ళు కడిగేటప్పుడు ఆ బొటన వేళ్ల మీద నుంచి నీళ్లు పోసుకొని ఆ బొటన వేళ్ల నుంచి వచ్చిన తీర్థం తీసుకుంటే ఆయన సహస్రార చక్రంలో ఆయన ఆలోచన చేస్తున్నటువంటి యొక్క పరంధామం ఏదైతే ఉందో ఆ పరంధామం యొక్క ఆ సారం ఈ అగ్నినాడుల ద్వారా ఈ నీళ్లలోకి వచ్చి నీకు ఆ నీళ్లల్లో నువ్వు ఊహించలేనటువంటి యొక్క జ్ఞానాన్ని, నువ్వు ఊహించలేనటువంటి శక్తిని నీకు ప్రసాదిస్తుంది. అందుకని గురువుగారు కాళ్ళు కడిగి ఆ నీళ్లు తల మీద చల్లుకొని ఆ నీళ్లని నీవు తీర్థంగా తీసుకోవాలి. అలా తీసుకొని కాశీ తీర్థంబును కాశీ గంగయని, ఆ నీళ్లే కాశీ గంగా ప్రయాగా నదులలో ఉన్నటువంటి యొక్క త్రివేణి సంగమం నుంచి తెచ్చుకున్నటువంటి నీళ్లుగా నువ్వు భావించాలి. గనుగొన్నను విశ్వేశ్వరుండని, అతనే ఆ కాశీ విశ్వనాథుడిగా భావించాలి. తనకు ఉపదేశం వనరించినట్టిదే తారకంబని, గురువుగారు ఏదైతే నీకు ఒక మాట చెప్పారో ఆ మాట నీకు మంత్రం చెప్పకపోయినా పర్వాలేదు, ఒక్క మాట చాలు. ఆ మాట ఏదైతే చెప్పాడో ఆ మాట చాలు నిన్ను మహా గొప్పవాడినిగా చేయటం కోసం, ఆ మాట చాలు నిన్ను ఉత్తీర్ణుణ్ణి చేయటం కోసం. కాబట్టి ఆ మాటే తారక మంత్రమని అనుకో. తారకం అంటే ఏంటి? తనను గురించి తెలియజేసేటువంటి యొక్క మంత్రాన్ని తారకము అంటారు. ఇదే తారక మంత్రం అనుకొని మనసందున తానీ తీరుగగని ఏ సీమయందున్న కాశీ ప్రయాగ రామేశ్వరుని పురమై ప్రకాశించు. ఆ గురువుగారు ఏ దేశంలో అయినా ఉండని, ఏ ప్రాంతంలోనైనా ఉండని, అదే కాశీ, అదే గంగా, అదే ప్రయాగ, అదే రామేశ్వరం అనేటువంటి మహాతీర్థాలైనటువంటి యొక్క ఆ తీర్థాలతోటే ఆ స్వామి ఉన్నటువంటి ప్రదేశం అని భావించి ప్రకాశించు నా సీమ అదే తారకంబని మనసందుతా ఈ తీరుగా కని. నీ మనసులో ఎప్పుడూ కూడా ఆయన విశ్వేశ్వరుడు, ఆయన చరణతీర్థమే నాకు ఆ త్రివేణి సంగమ జలం. అట్లానే ఆయన ఎక్కడ ఉంటే అదే కాశీ, అదే రామేశ్వరం. అంటే ఏంటి, నేను కాశీ వెళ్ళాలనుకున్నానండి, రేపు శ్రీశైలం వెళ్ళి 3 నిద్రలు చేసి వద్దాం అనుకున్నానండి. గురువుగారి దగ్గరికి వెళ్ళి ఎందుకు చేయాలనుకోవట్లేదు అంటే, కాదులేండి, అంటే ఒకసారి అటు పోయి వస్తే, అంటే మా ఊళ్ళో అదే చెప్పారు, 3 నిద్రలు చేసి రావయ్యా అక్కడ గుడికి పోయి అన్నారు, అందుకని వెళ్తున్నానండి. అంటే ఇప్పుడు గురువుగారి మీద నమ్మకం లేదా? గురువుగారు ఎవరనుకుంటున్నావు? నువ్వు విశ్వేశ్వరుడు అనుకోవట్లే, నువ్వు రాముడు అనుకోవట్లే, కృష్ణుడు అనుకోవట్లే, శివుడు అనుకోవటంలే, మరి ఎవరు అనుకుంటున్నావు? ఆయన నాలాగనే ఒక మనిషి, ఆయనకి 2 కాళ్ళు ఉన్నాయి, చేతులు ఉన్నాయి, ఆకలి ఉన్నది, భార్య పిల్లలు ఉన్నారు, అన్ని అవసరాలు అలానే ఉన్నాయి, కాబట్టి నాలాగనే ఉన్నాయి, కాబట్టి నేను ఆయనని పెద్దగా పట్టించుకోవటం లేదు అనేటువంటి యొక్క భావన నీ మనస్సులో, నీ వ్యక్తీకరణలో ఎక్కడా కూడా కనిపించకూడదు. అట్లానే గురుచరణ జలంబు గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురంబును భద్రాచలమని, గురుమంత్రమే తారకంబని, గురి కలిగినట్టి తిరిగి రాని మరిగెరిగినట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకపురం వనదగినియుండు.
గురిగల్గినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి గురుచరణ జలంబు గోదావరి అని, ఆయన పాదపద్మాలు కడిగినటువంటి నీళ్లే గోదావరి జలంగా భావించి గురుమూర్తి రామభద్రుండని, ఆ గురువే రాముడు అని. రామభద్రము అంటే అర్థం ఏంటంటే రమంతే యోగినో రామః అనండి. సృష్టిలో ఉన్నటువంటి మహాయోగులైనటువంటి వాళ్ళందరూ కూడా ఏ పరిపూర్ణాచల పరబ్రహ్మ స్వరూపులైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా దేని ఎందైతే రమించి వాళ్ళు ఆ అచల పరిపూర్ణ పరబ్రహ్మమయ్యారో ఆ పరబ్రహ్మ స్వరూపానికి రామ అని పేరండి. ఆ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి యొక్క దానిని ఇదిగో ఈ గురువు గారేనని భావించి రామభద్రుండని తత్పురంబును భద్రాచలంబని, ఆ రాముడు అయినటువంటి ఆ గురువు ఉన్నటువంటి ప్రాంతమే భద్రాచలంగా అనుకో. భద్రాచలం అంటే ఆయన ఇందాక చెప్పాడండి, భద్రాచలంబన బయలని, భద్రాచలం అంటే బయలు అని అనుకో. ఆ బయలు ప్రదేశమే ఈ రామభద్రుండైనటువంటి నీ గురువు ఉన్నటువంటి ప్రాంతం. భద్రాచలమని గురుమంత్రమే తారకంబని, ఆ గురువు గారు చెప్పిన మాటలున్నాయే ఇదే నిన్ను తరింపజేసేటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని గనక నీవు భావన చేస్తున్నట్లయితే తరంతే ఇతి తారకాహ అని, నీకు తెలియకుండానే ఆ మంత్రాన్ని అనుకుంటూ ఉన్నప్పుడు ఈ భవసాగరమైనటువంటి యొక్క ఈ మానసిక సంచలనాల నుంచి తప్పించుకొని ఏ అలలు లేనటువంటి యొక్క ఆ ఉన్నతమైనటువంటి ఆ పరబ్రహ్మస్వరూపమైనటువంటి యొక్క బట్టబయలుని నీవు చేరి ప్రశాంతంగా ఉంటావు అని గురిగల్గినట్టి తిరిగి రాని మరుగెరిగినట్టి, అదే భద్రాచలం కాబట్టి ఆ భద్రాచలమైనటువంటి యొక్క గురువు నివసించేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి ఆ సాంగత్యంలో ఆయన సాన్నిధ్యంలో నీవు ఆ విద్యని సాధన చేసుకోవడం అనేది ఎంత అదృష్టం. స్థలాభోగం శిలాభోగం అని ఒక మాట అంటారు. అన్ని శిలలు రాళ్లే, నువ్వు విగ్రహంగా చెక్కి పెట్టినటువంటి శిల కూడా రాయే, కానీ ఆ ఒక్క రాయికే ఎందుకంత భోగం పట్టాలి, ఆ ఒక్క రాయికే ఎందుకంత వైభవం జరగాలి, మిగిలిన రాళ్ళకి ఎందుకు జరగలేదు? ఆ రాతిలో కూడా ఒక పెద్ద బండం తీసుకొచ్చి దాంట్లో సగం రాయి చీలగొట్టి సగం రాయితోటి ఆ విగ్రహం చేశాడు. మిగిలిన సగం రాయి అట్లా అందరూ బట్టలు తుక్కుంటూ అంట్లు తోముకుంటూనే సరిపోయినాయి. మరి ఆ సగ భాగానికే ఎందుకంత ఖ్యాతి కలిగింది? అది ఆ రాయి చేసుకున్నటువంటి యొక్క భోగం. అంతటి భోగం కలిగినటువంటి యొక్క ఆ జన్మ ఏదైతే ఉందో అది ఎక్కడ ఉందో అది పవిత్ర స్థలమవుతుందండి. అందుకని అంతటి పవిత్రమైనటువంటి యొక్క గురు సాన్నిధ్యం ఏదైతే ఉందో ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన సాన్నిధ్యంలో ఉండి అక్కడ ఉండి బోధ విని, ఆ గురు సాన్నిధ్యంలో ఉండి బోధ విని ఆ విన్నటువంటి బోధని మనస్సుకి ఆకళింపు చేసుకుంటూ నీవు అక్కడే కొంతకాలం ధ్యానం చేసుకొని తిరిగి రాని మరుగెరిగినట్టి నరుడున్న చోట సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకపురంబు అనదగియుండు.
శేషగిరి అంటే అర్థం ఏంటి తెలుసా? శేషుడు అంటే ఆదిశేషుడు అండి. ఈ ఆదిశేషుడు ఆ కొండ శిఖరాగ్రం మీద, ఆ కొండ యొక్క శిఖర అగ్రభాగం మీద ఏదైతే నెలకొని ఉన్నదో అది. అట్లానే భద్రగిరి, జనన మరణ రహితమైనటువంటి యొక్క భద్రస్థానం అది. అట్లానే రంగనాయకపురంబు, రంగము అంటే వేదిక అనండి, రంగము అంటే వేదిక అని. రంగనాయకపురంబు, ఆ రంగానికి నాయకుడెవరు? గురుమూర్తే. ఆ గురుమూర్తి ఉండేటువంటి యొక్క పరబయలు అనేటువంటిది ఏదైతే ఉందో అదే రంగనాయకపురం. కాబట్టి అనదగియుండు గురిగల్గి నట్టి తిరిగి రాని మరుగెరిగి నట్టి, ఏది అది గురి కలిగినటువంటి యొక్క తిరిగి రానటువంటి బట్టబయలైనటువంటి మహాస్థలం. కాబట్టి ఆ స్థలానికి వెళ్ళి అలా నివసించాలి అని గురువు ఉన్న ప్రాంతానికి శిష్యుడు వెళ్ళాలండి. అయితే శిష్యుడు కూడా అంతటి వాడు అవ్వాలి అనేది గురువు యొక్క ఆంతర్యం. అంటే ఏంటి? తాను ఎలా అయితే ఉన్నాడో, తన గొప్పతనం ఎలా ఉన్నదో, తన ఖ్యాతి ఎలా ఉన్నదో, తన పేరు తలుచుకుంటే రోగాలు ఎలా పరిగెత్తుతూ ఉన్నాయో, తన పేరు తలుచుకుంటే దరిద్రం ఎలా పరిగెత్తుతున్నదో, నా శిష్యుడు కూడా అంతవాడు కావాలి. వాడి పేరు వాడిని తలుచుకుంటే చాలు మా ఇంట్లో దరిద్రం ఉండదండి అని చెప్పాలి. అలాంటి యొక్క సుసంపన్నమైనటువంటి యొక్క విద్యా విధానాన్ని కలిగి నీవు నీ శిష్యులకి అభయదాతగా ఉండాలి. శిష్యుడైన వాడు గురువు కావటానికి యొక్క ఆ అర్హతని ఆ విధంగా సంపాదించుకోవాలి. ఇంకా ఏం చేయాలి? గురుడు నరుండంచు తలచిన గురుమంత్రమరచయుండిన గురుపుత్రుల నాదరణయనర్చకయుండిన గురువును విడనాడి ఇంకో గురుని చేరినను సద్గురు బోధ ఎరిగి దూరినను ఎరుక మహాత్యంబు ఎరిగిన ఇటువంటి నరునాకు తప్పదు నరకము నిజమింకో గురుని చేరినను సద్గురు బోధ ఎరిగి దూరినను. ఇక్కడ ఎటువంటి గురువును వదిలిపెట్టవద్దన్నాడండి అంటే, గురుడు నరుండంచు తలచినా, నీవు గురువుగారు నాలాంటి వాడే, ఆయన కూడా ఆకలి దప్పికలు ఇవన్నీ ఉన్నాయి, మనలాగానే ఆయన బ్రతుకుతున్నాడని అనుకున్నా. గురుమంత్రము మరచియున్నా, అట్లా గురుమంత్రాన్ని మర్చిపోయినా, గురుపుత్రుల నాదరణమునర్చకయుండినా, గురువులని ఆహ్వానించటం నీ ధర్మం, గురుపుత్రులని ఆదరించకపోవటం అనేటువంటిది కూడా ఇది నేరమే. కాబట్టి గురు శిష్యులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఈ సాంప్రదాయంలో ఉన్నటువంటి యొక్క పెద్దల శిష్యులు ఎవరైతే ఉన్నారో వారిని కూడా నువ్వు ఆదరించాలి. వారికి కూడా నీవు చేతనైతే సహాయం చేయాలి, బోధ చెప్పాలి, వాళ్ళు మీతో మాట్లాడుకోవాలి, వాళ్ళతో సాంగత్యాన్ని పెంచుకోవాలి. గురువును విడనాడి ఇంకో గురుని చేరినను సద్గురు బోధ ఎరిగి దూరినను. ఇక్కడ గురుని వదిలిపెట్టి ఇంకో గురుని చేరడం అనేటువంటి మాట దగ్గర ఆయన ఒక చిన్న క్లాజ్ పెట్టాడండి. ఏమిటది? సద్గురు బోధ ఎరిగి దూరినను. సద్గురు బోధ అంటే పరిపూర్ణ బోధ తెలిసినటువంటి గురువు నీకు పరిపూర్ణ బోధ చెప్పిన తరువాత ఆయనని వదిలిపెట్టి, మా కులం వాడు కాదనో, మా మతం వాడు కాదనో, మాకు లేదులేండి ఆయన మాటలు కొంచెం కఠినంగా ఉంటున్నాయి అందుకని నేను ఆయన్ని వదిలిపెట్టేశాను, ఇప్పుడు మా గురువు గారు ఈయనేనండి అని ఇంకొక గురువు దగ్గరికి వెళ్ళడం అనేటువంటిది సత్శిష్యుడు అనేటువంటి వాడికి పనికిరాదు. ఎరిగి దూరినను వాడికి ఏ శిక్ష పడుతుంది అనేది తర్వాత చెప్తాడండి. ఎరుక మహాత్మ్యంబు ఎరిగి ఇటువంటి నరు నాకు తప్పదు. ఎరుక మహాత్మ్యంబు ఎరిగిన ఇటువంటి నరునకు, ఎరుక మహాత్మ్యం అంటే ఏంటి? దేని మీద ఏకాగ్రత నిలవనివ్వదండి ఎరుక, దేనిని కూడా సంపూర్ణంగా ఆదరించనివ్వదు. దీనికంటే ఇంకా ఏదో గొప్ప ఉందని ఆ గురువుని ఆ గురువుని ఆ గురువుని ఆ గురువుని వెతుకుతూనే ఉంటారండి. అలా వెతుకుతూ ఉండటం వల్ల చివరికి పరిపూర్ణ బోధ గురువుని కూడా వీళ్ళు వదిలేసేసి ఇంకో గురువు దగ్గరికి వెళ్ళి ఇలా ఈ చిత్తచాంచల్యంతో వాళ్ళు ఉత్తీర్ణులెవరు, ఎవరిని ఉత్తీర్ణులు అవనివ్వరు. కాబట్టి ఎరిగి దూరినను ఆ పరిపూర్ణ బోధ చెప్పినప్పటికీ చెప్తారు కానండి, అదొక ధోరణిలేండి, ఆయనకి చెప్తాడు, ఆయన కొంచెం కోపం ఎక్కువ, ఆయన అంతేనండి, ఇంకా అందుకని ఎవరు మేము వెళ్ళటం లేదండి ఆయన దగ్గరికి అని అంటారే. వాళ్ళకి ఏం జరుగుతుంది అని ఆయన అంటున్నాడంటే, ఎరుక మహాత్మ్యంబు ఎరిగిన ఇటువంటి నరునకు, ఈ శరీరమే ఇదే గొప్ప, నాకు నచ్చలేదు, నా మనస్సుని నా మనస్సాక్షి ప్రకారం నేను వింటున్నానని కదా వాడు ఇప్పుడు అనుకుంటున్నాడు. అటువంటి మానసిక స్థితి కలిగినటువంటి ఎరుక లక్షణాలు కలిగినటువంటి ఈ శిష్యుడు నరకము తప్పదు. ఏమంటున్నాడు? వీడికి మళ్ళీ జన్మ తప్పదు, ఖచ్చితంగా మళ్ళీ జన్మకు వచ్చేసేస్తాడు. నరకము నిజమింకో గురుని చేరిననో, ఇటువంటి పరిపూర్ణ గురువులను వదిలిపెట్టి వేరే వేరే గురువులని డబ్బు కోసమో ఇంకో దానికోసమో కీర్తి కోసమో నువ్వు వేరే వేరే గురువులని చేరటం వల్ల ఈయన నాకు గురు పదవి ఇవ్వట్లేదండి, పరిపూర్ణ బోధ చెప్పారు కానీ నాకు పదవి ఇమ్మంటే ఇవ్వట్లేదండి అంటాడు. అంటే పదవి ఎప్పుడు ఇవ్వాలి నీకు? నీకు గురువుకు ఉండవలసినటువంటి అర్హతలు రావాలండి. ఇప్పటిదాకా శిష్యుడిగా నువ్వు విద్య నేర్చుకుంటానికే అర్హతలు సరిగా లేనటువంటి కాలంలో, ఇంకా నీకు విద్యనే పూర్తిగా నీకు అర్థం కానటువంటి కాలంలో నీకు గురువు పదవి ఎలా ఇస్తాడు? కాబట్టి నీకు గురు పదవి ఇవ్వలేదని నీవేమంటున్నావు, నేను ఇంకో గురువు దగ్గరికి పోయి పదవి తీసుకుంటున్నానండి అంటున్నావు. ఇటువంటి వాడి ముఖాన్ని నిద్రలో కాదు కదా, కలలో కూడా ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాడిని చూడొద్దు. వాడు బజార్లో ఎదురుపడినా కానీ నువ్వు పక్కకి మొహం తిప్పుకొని వెళ్ళిపోమంటాడు. నరకము నిజమింకో గురుని చేరినను సద్గురు బోధ ఎరిగి దూరినను. ఆ పరిపూర్ణ బోధ తెలుసుకొని కూడా అతన్ని కించపరిచినట్టు మాట్లాడేటువంటి యొక్క శిష్యుడు ఎవరైతే ఉన్నాడో వాడికి ఖచ్చితంగా ఈ నరకమే సంప్రాప్తమవుతుంది.
మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. సాధురూపాయ మంగళం.